మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? Question mark. మీకు ఫలము కలగాలి, ఫలము రావాలి కదా. విశ్వాసులకు, క్రైస్తవులకు ఫలం రావాలి. విశ్వాసులు ఫలించడానికి పిలువబడ్డాడు కదండి. ఆ ఫలము నిలిచి ఉండడానికి పిలువబడ్డాడు. ఈ ఫలము రావాలి అని అంటే నీకు ఎలా వస్తుంది ఫలము? నువ్వేం చేస్తున్నావు? నిన్ను ప్రేమించే వారినే ప్రేమిస్తున్నావు, నిన్ను క్షమించే వారినే క్షమిస్తున్నావు, నిన్ను ఆదరించే వారిని, నిన్ను బలపరిచే వారిని, నిన్ను బాగుగా చూసుకునే వారిని, నిన్ను గొప్ప చేసేవారిని, నిన్ను హెచ్చించే వారిని, నిన్ను పొగిడేవారిని, నీతో ఎప్పుడూ ఉండి నీ గురించి అద్భుతమైన విషయాలు, నీకు ఇంపైన మాటలు మాట్లాడే వారినే నువ్వు ప్రేమిస్తూ ఉన్నట్లయితే, నువ్వు ఇష్టపడుతూ ఉన్నట్లయితే నీకు ఫలం ఎలా వస్తుంది నీకు కదండి? క్వశ్చన్ మార్క్ రాయబడింది అక్కడ. ఖచ్చితంగా ఆయన రాయబడింది, ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల, వారినే ప్రేమిస్తే నీకు ఫలం అంటే ఫలము రాదు అని, నువ్వు చేస్తున్న గొప్ప విషయం ఏమి లేదు అని అందులో కదండి. నువ్వు గొప్ప విషయాలు ఏం చేయట్లా, నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు, నీకు మేలు చేస్తున్నాడు కాబట్టి నువ్వు మేలు చేస్తున్నావు. అంటే అందులో స్వార్థం అనేది ఒకటి ఉంది కదండి. ఈ విషయాలు ఖచ్చితంగా మనకు అర్థం కావాలి. ఈ చివరి దినాలలో మనము మారు మనస్సు పొందాలి, పరలోక రాజ్యంలో ప్రవేశించాలి కదా. క్రీస్తు వారి యొక్క పరిచర్య సారాంశం అంతా అదే. మారు మనస్సు పొందండి, పరలోక రాజ్యము సమీపించింది. ఈ సమీపించిన ఈ పరలోక రాజ్యంలో నేను చేరాలి అని అంటే నాకు రావాల్సింది మారు మనస్సు.